Hi friends, welcome to Aasritha's creations. ఈరోజు మరొక మంచి వీడియో, యూజ్ఫుల్ వీడియో అని చెప్పొచ్చండి. ఎందుకంటే మన ఇంట్లో మనం ఆడవాళ్ళం ముఖ్యంగా పొయ్యి మీద పాలు పెట్టేసి అయితే చక్కగా మర్చిపోతూ ఉంటాము, పెట్టేస్తాం, వేరే పని మీద పోతాము, ఇది మతి మరుపుతో మాడిపోతూ ఉంటాయి. నేనైతే సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ అంటే ముక్కాలు లీటర్ పాలు పెట్టేసి మర్చిపోయాను. మొత్తం గిన్నె అంతా బొగ్గులాగా అయిపోయింది. ఎలా క్లీన్ చేయాలో నేను చూపిస్తాను, మీకు కూడా బాగా ఉపయోగపడుతుంది. చిన్న టిప్పు తెలియక గిన్నెలు కూడా పడేస్తూ ఉంటాము. ఎప్పుడు దీన్ని క్లీన్ చేయడము, రుద్దడము, మనకు చేతుల నొప్పులు, ఏమవుతుందిలే ఒక రెండు వందలే కదా మూడు వందలే కదా అనేసి అలా ఏం కాకుండా ఎంతో నీట్గా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఎలా చేశానో మీకు చూపిస్తాను. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా, గిన్నె అయితే ఇలా అయిపోయింది. పైన అయితే బాగా పాలకోవాలాగా వచ్చేసింది. అదైతే నేను కొద్దిగా తీసాను, మనకు యూజ్ అవుతుంది కదా, వంటలు అవి వేసుకోవచ్చు, లేదు మాడు వాసన వచ్చేటట్టయితే మొక్కలకి వేసేయచ్చులే అని చెప్పి పై పై ఇదంతా ఎంతవరకు వస్తుందో అంతవరకు అయితే స్పూన్తో బాగా గట్టిగా తీసాను. ఫస్ట్ అయితే పై పైన నల్లగా ఉండేది రాకుండా గోల్డ్ కలర్లో ఉండే పాలకోవాలాగా అయిపోయింది కదా, దాన్ని మాత్రమే తీసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా కొద్దిగా ప్రెస్ చేస్తూ గట్టిగా శక్తి కొద్దీ గట్టి స్పూన్ తీసుకొని ఇలా తీస్తూ ఉంటే మిగిలింది కూడా వచ్చింది. కానీ గిన్నె అయితే బాగానే మాడిపోయింది. ఆ మాడిన దాన్ని ఎంతో ఈజీగా మన చేతులు నొప్పి పెట్టకుండా చాలా నీట్గా మనం మామూలు గిన్నెలు తోమడానికి ఎలా మన శక్తిని ఉపయోగిస్తామో అదే విధంగా క్లీన్ చేసుకోవచ్చండి. ఎంతో ఈజీ. నేను ఇదంతా కూడా తీసేసి మొక్కలకు వేద్దామనేసి పక్కన పెట్టేస్తూ ఉన్నాను. ఈ మధ్యనే ఒక గిన్నె మాడిపోయిందండి, అది కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. దీన్ని కూడా ఆ ప్రాసెస్లోనే ఇంకా తొందరగా నీట్గా ఈజీగా అయిపోయేటట్లుగా చేసేసాను. అన్నీ కూడా మన ఇంట్లో ఉండే వస్తువులండి, బయట నుంచి కొనాల్సిన అవసరం లేదు. ముందుగా ఇదంతా తీసిన తర్వాత ఈ గిన్నెలేకైతే ఒక రెండు టీ స్పూన్లు ఇడ్లీ సోడా వేస్తున్నానండి. సోడా పొడి అంటారు కదా కొన్ని ప్రాంతాల్లో, అది రెండు టీ స్పూన్లు వేసాను. అదేవిధంగా వెనిగరు, ఇది మనము కిచెన్లో ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం క్లీనింగ్ పర్పస్ కానీ వంటల్లో కానీ. దాన్ని ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు వేసి ఆ రెండింటిని ఇలా చక్కగా గిన్నెంతా తడిచేటట్లుగా ఎక్కడ వరకు అయితే మాడిపోయిందో ఆ విధంగా ఇలా స్ప్రెడ్ చేసేస్తాను. అలా స్ప్రెడ్ చేసిన తర్వాత మనము డిటర్జెంట్ పౌడర్ కానీ లేదా లిక్విడ్ డిటర్జెంట్ కానీ రెండు టీ స్పూన్లు పైన వేసేసి చక్కగా అంతా ఒకసారి స్ప్రెడ్ చేసుకోవాలండి. స్పూన్తో అలా అంతా కలిసేటట్టుగా అలా అనుకున్నా సరిపోతుంది, లేదా గిన్నెనే ఇలా చుట్టూ తిప్పామంటే అంతా స్ప్రెడ్ అవుతుంది.
ఇలా చేసుకున్న తర్వాత ఎక్కడి వరకు గిన్నె అయితే మాడిపోయిందో అక్కడి వరకు వాటర్తో ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు గమనించారంటే కలర్ చూడండి ఎంత చేంజ్ అయిపోయిందో. ఆ మూడు వేసిన తర్వాత లోపల నుంచి నల్లగా వచ్చేస్తూ ఉంది. మనమేమి ఇక్కడ ఏమీ చేయట్లేదు, వాటర్ వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేస్తాము. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. ఇలా నీళ్ళను బాగా రోల్ బాయిలింగ్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టిన తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ మనం టైం స్పెండ్ చేస్తే సరిపోతుందండి. నీట్గా గిన్నె ముందులాగా కంటే ఇంకా నీట్గా వచ్చేస్తుంది. ఎక్కడ మాడిపోయిన ఛాయలు కూడా మనకు అయితే కనిపించవు. ఇలా వాటర్ అంతా పైన మాడిపోయింది కదా, ఆ గిన్నె చుట్టూ కూడా ఇలా వేస్తూ ఉండాలి గరిటతో. అప్పుడే ఆ గట్టిగా అయిందంతా కూడా నీట్గా ఈజీగా క్లీన్ అయిపోతుంది. బాగా మాడిపోయిందండి గిన్నె పైన కూడా చాలా గట్టిగా అయిపోయింది. స్పూన్తో గీకుతూ ఉంటే కూడా రాలేదు. అందుకే ఈ వాటర్ని మనము వేస్తూ మధ్య మధ్యలో కొద్దిగా గరిటతో రుద్దామంటే నీట్గా వచ్చేస్తూ ఉందండి. ఒకే టైంలో చుట్టూ ఉండే మాడిపోయిందంతా వస్తుంది. అదేవిధంగా కింద అడుగున మాడింది కూడా మనం ఇలా గరిటతో గట్టిగా ప్రెస్ చేస్తూ అంటూ ఉంటే ఈ విధంగా నల్లగా పెచ్చులు పెచ్చులుగా వచ్చేస్తూ ఉందండి. చాలా ఈజీ ప్రాసెస్లో మనము ఈ విధంగా గిన్నెనైతే క్లీన్ చేసుకోవచ్చు. నేను పై వరకు వాటర్ రావాలనే ఉద్దేశంతో ఒక ఒకసారి అయితే స్టవ్ను కొద్దిగా హైలో పెట్టాను. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల వాటర్ అయితే పై వరకు వచ్చింది. దానివల్ల ఏమవుతుందంటే పై వైపు కూడా మనకు బాగా గట్టిగా అంటుకో ఉంది కదా, అదంతా ఈజీగా మనకు క్లీన్ అవుతుందండి. ఆ విధంగా లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి నేను ఇలా గరిటతో రుద్దుతూ ఉన్నానండి. ఇలా రుద్దడం వల్ల ఈజీగా గిన్నె అంతా కూడా చాలా నీట్గా వచ్చేసింది, ఏమీ ఇబ్బంది ఉండదు. ఈ మూడు వస్తువులే కాకుండా ఫైనల్గా మనము ఇంకొక ఇంగ్రీడియంట్ యూజ్ చేస్తూ కూడా మనం చక్కగా క్లీన్ చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మన గిన్నె కొత్తదిలాగా తళతళ మిలమిల మెరిసిపోతూ ఉంటుంది. ఈ వాటర్ని కూడా మనము షింక్లో పోసేసామంటే అంటే పెచ్చులు అవి రాకుండా పోయాలండి. మళ్ళీ షింక్ పైపు బ్లాక్ అవుతుంది కదా, అలా కాకుండా వాటర్ పడేసామంటే వేడి వేడి నీళ్ళు ఏదైనా షింక్ పైప్లో బ్లాకేజ్ ఉంటే చక్కగా నీట్గా క్లీన్ అయిపోతుంది. పైపే కాదు, షింక్ కూడా నీట్గా క్లీన్ అయిపోతుందండి. మనం స్టీల్ స్క్రబ్బర్తో రుద్దామంటే వాటర్ వేసిన తర్వాత ఈ వాటర్ని రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను హై ఫ్లేమ్లో పెట్టి వాటర్ని ఇలా బాగా బాయిల్ చేస్తూ ఉన్నాను. అలా బాయిల్ చేయడం వల్ల పొంగంతా పైకి వచ్చేస్తుంది చూడండి తెల్లగా. ఇలా చేయడం వల్ల మనకు పైన బాగా గట్టిగా ఉంది కదా, అదంతా కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేశాను. ఇలా బాగా పొంగు వచ్చిన తర్వాత మళ్ళా సిమ్లోకి టర్న్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా చేయడం వల్ల చుట్టూ ఉండే ఇది కూడా చక్కగా నీట్గా వచ్చేస్తుంది ఈజీ ప్రాసెస్లో. ఇలా పై వరకు బాగా పొంగు రానిచ్చి ఆ తర్వాత నేను ఫ్లేమ్ని లోలోకి టర్న్ చేశానండి. ఈ విధంగా చేయడం వల్ల మనకు చుట్టూ గిన్నెకంతా అంటుకొని ఉండేది కూడా ఈజీగా వచ్చేస్తుంది. దాదాపు ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది నాకు ఇదంతా క్లీన్ చేసుకోవడానికి. కొద్దిగా మనము టైం స్పెండ్ చేసామంటే గిన్నెలు పడేయకుండా చక్కగా మనకి ఇష్టమైన గిన్నెలను మళ్ళీ మనము యథాతథంగా నీట్గా కొత్తవిలాగా చేసుకోవచ్చు. ఈ విధంగా అంతా వచ్చింది అనిపించినప్పుడు మనము వాటర్ పడేసి నీట్గా క్లీన్ చేసుకోవడమేనండి. ఈ వాటర్ను నేను పడేసి మీకు చూపిస్తాను గిన్నె ఎలా ఉందో. చూసారు కదా, కింద అడుగు ముందంతా ఎంత నల్లగా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేసి. నేను గరిటతో ముందు కూడా స్టార్టింగ్లో గీకాను, రాలేదు కదా. ఇప్పుడు చూడండి ఈజీగా వస్తుంది. నా దగ్గర స్టీల్ స్క్రబ్బర్ లేదు, అదేవిధంగా స్క్రబ్బర్ కూడా కొత్తది లేదు, లేదంటే మామూలు స్క్రబ్బర్తోనే నీట్గా వచ్చేస్తుంది. అవి కొద్దిగా స్మూత్గా ఉన్నాయనే ఉద్దేశంతో నేను గరిటెతో ఒకసారి ఇలా నీట్గా రుద్దేసి ఆ తర్వాత మన దగ్గర విమ్ లిక్విడ్ ఉన్నా పర్వాలేదు, లేదా విమ్ సోప్ అయినా ఏదైనా మనము డిష్ వాషర్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని చక్కగా రుద్దుకొని క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. నేను ఒక టూ త్రీ టైమ్స్ ఇలా రుద్దేసి నీట్గా కడిగేసాను, చాలా నీట్గా వచ్చేసింది. స్క్రబ్బర్ మరీ స్మూత్గా ఉంది, కొంచెం రఫ్గా ఉంటే ఇంకా ఈజీ వేలో అయిపోయేది, ఒకసారికి నీట్గా వచ్చేసేది. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. అదేవిధంగా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి మీరు చెక్ చేయండి, ఎలా ఉన్నాయో కామెంట్ కూడా చేయండి. నచ్చకపోతే ఏం నచ్చలేదో కూడా చెప్తే నెక్స్ట్ టైం మరి మళ్ళీ బాగా చేయడానికి ట్రై చేస్తానండి. అది మళ్ళీ ఒకసారి కడిగాను, ఇక్కడ చూడండి ఇలా ఉంది, ఇంకా పూర్తిగా నీట్గా పోలేదనేసి మళ్ళీ ఒకసారి రుద్ది మళ్ళీ క్లీన్ చేశాను. అప్పుడు మాత్రం కొత్తదిలాగా వచ్చేసింది. వెనక వైపు కూడా ఇలా ఉంది, దాన్ని కూడా నేను స్పూన్ సహాయంతో నీట్గా రుద్దేసి తీసేసానండి. స్టీల్ స్క్రబ్బర్ కానీ లేదా కొత్త స్క్రబ్బర్ ఉన్నా కూడా మన దగ్గర ఎంతో ఈజీగా అయితే ఈ గిన్నెని నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా నీట్గా వచ్చేసింది స్పూన్తో నేను ఇలా రుద్దుతూ ఉంటే. మనం గిన్నెలు అలాగే పెట్టేసి మర్చిపోయినామంటే ఒక్కోసారి హోల్స్ కూడా పడిపోతాయండి, కాలి కాలి. ఇక్కడ నల్లగా వచ్చింది కదా, అక్కడ ఇంకా కొద్దిసేపు గిన్నె అలాగే ఉంటే ఖచ్చితంగా హోల్ పడిపోయేది.
ఎట్లా చూసుకొని స్టవ్ ఆఫ్ చేయడం వల్ల అంతవరకు సేఫ్ అన్నమాట. ఎప్పుడు కూడా పాలు పెట్టినప్పుడు అక్కడే ఉండడం అనేది మంచి అలవాటే, కానీ ఎప్పుడు మనం పాలు పెట్టినా ఎందువల్ల మతిమరుపు వచ్చేస్తుంది. అలా పెట్టేసి ఇంకొక పని మీద వెళ్ళిపోతూ ఉంటాము. ఈ విధంగా పాలు మాడిపోవడం వల్ల డబ్బులు వేస్ట్, అదేవిధంగా గిన్నెలు కూడా ఇలా మాడిపోతూ ఉంటాయి. చూసారుగా ఫైనల్గా ఎలా వచ్చిందో, కొత్త గిన్నెలాగా నీట్గా వచ్చేసింది. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.